చేస్తున్నారు చంద్రబాబు ఉత్తరాంధ్రను మంత్రి బొత్స కుటుంబం దోచుకుందని తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆరోపించారు వైసీపీ నేతలు విజయసాయిరెడ్డి వైవి సుబ్బారెడ్డికి ఊడిగం చేస్తున్నారని విమర్శించారు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అవినీతి పరుడైన స్థాయి పలికారు మీకు దమ్ముంటే ప్రధానమంత్రి మోదీని మీ జగన్ రెడ్డి విమర్శించి చూడమను అని చంద్రబాబు సవాల్ విసిరారు బొత్స పనైపోయిందని అనగానే జనం కేరింతలు కొట్టారు జగన్ రెడ్డి తెచ్చినవి నవరత్నాలు కాదని అవి నకిలీ రత్నాలని ఎద్దేవ చేశారు బాటిల్ దాగి పడుకోవాలనుకుంటారు దుర్మార్గుడు ముఖ్యమంత్రి మన బలహీనతల ఆసరాగా చేసుకుని తమల్లో మంచి బ్రాండ్లు ఉండేటి ఒకప్పుడు మీ ఆరోగ్యానికి ఆనికరం కాని బ్రాండ్లు ఎప్పుడు కూడా మద్యం ఆరోగ్యానికి హానికరమే తక్కువ తాగితే పర్వాలేదు కానీ ఎక్కువ తాగితే మొత్తం దెబ్బతినే పరిస్థితి వస్తుంది కానీ మీరు ఒక్కసారి ఆలోచిస్తే అరవై రూపాయలు చేసే క్వార్టర్ బాటలు ఎంత పెంచాడు తమ్ముళ్ళు ఈరోజు రెండు వందలు అవునా కాదా చూపించండి రెండు వందలు అయితే నేను చెప్పేది వాస్తవం అయితే నూట నలభై రూపాయలు పెరిగిపోయింది మద్యంలో కలిపేది ఒకటే ములాసెస్సే ప్రాసెస్సే అంతేకాకుండా ఈ రోజు నేను అడుగుతున్నా ఇక్కడ మీరు దాగే మద్యం విషపూరితం అది తాగితే ఆరోగ్యం క్షీణించిపోతుంది మా తమ్ముళ్ళు అలవాటు అయిపోయింది ఒక బా ఒక క్వార్టర్ తాగుతారు కిక్ ఎక్కదు మళ్ళా రెండో క్వార్టర్ తాగుతారు దాంతో కడుపులో మంట వస్తుంది ఆరోగ్యం దెబ్బతింటుంది ముప్పై ఒక్క వేల మంది చనిపోయారు ఇప్పుడే మా తమ్ముడు చెప్పినట్టు ఇది ఎక్కువ ధర పెరిగింది కాబట్టి గంజాయికి అలవాటు అయిపోయారు చాలా మంది బాధ ఆవేదన విశాఖపట్నం ఒక ఐటీ క్యాపిటల్ గా ఒక నాలెడ్జ్ ఎకానమీ టూరిజం అభివృద్ధి చేయాలని నేను ఇక్కడనే మీరు చూశారు హైటెక్ సిటీకి సమానంగా మిలినియం టవర్ కూడా కట్టి ఐటీని ప్రమోట్ చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ అదే మరి డేటా సెంటర్ తీసుకొచ్చాం అది వచ్చుంటే లక్ష మందికి ఉద్యోగాలు వచ్చేటివి భవిష్యత్ అంతా కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లేకుండా డేటా సైన్స్ ఇవన్నీ వచ్చే పరిస్థితికి వచ్చింది అలాంటిది మొత్తం తరిమేసి లూలు వస్తే అది కాని వచ్చుంటే ఈ రోజు ఉత్తరాంధ్ర మొత్తం షాపింగ్ మాల్ ఇక్కడ ఉండేది చాలా మంది టూరిజాకి వచ్చేవారు ఒకటి రెండు కాదు నేను అడుగుతున్నా విశాఖపట్నంలో ఒక్క ఇండస్ట్రీ వచ్చిందా అని మిమ్మల్ని అడుగుతున్నా డ్రగ్స్ వస్తున్నాయి గంజాయి వస్తా ఉంది నా బాధంతా ఒకటి ఉంది భవిష్యత్ ఏమవుతుందనే బాధ ఆవేదన నాకుంది అన్ని సమస్యలను హ్యాండిల్ చేయగలుగుతాను ఒక్కసారి మన పిల్లలు గంజాయికి అలవాటు అయితే మళ్ళా వాళ్ళని కాపాడుకోవడం చాలా కష్టం అలాంటి దుర్మార్గమైన ప్రభుత్వం ఇవన్నీ చేసే పరిస్థితికి వచ్చింది నేను ఒక విషయం మిమ్మల్ని అడుగుతున్నాను నిత్యావసర వస్తువుల ధరలన్నీ పెరిగాయా లేదా పెట్రోల్ డీజిల్ పెరిగిందా లేదా భరించడానికి భారం ఉందా లేదా ఏంటి పరిపాలన ఆస్తి పన్ను పెరిగిందా లేదా చెత్త మీద పన్నేశారా లేదా ప్రొఫెషనల్ ట్యాక్స్ వేసారా లేదా ఇన్ని పన్నులు పెంచేసి నేనేదో బటన్ నొక్కతా బటన్ నొక్కతా అని అంటాడు నేను అదే అడిగాను బటన్ నొక్కితే నువ్వు ఎంత పంపించావు బటన్ బొక్కిందంత బటన్ కాకుండా రాష్ట్రంలో ఆస్తులు దోచేసిందెంత పది రూపాయలు మీకు ఇస్తాడు ఒకప్పుడు ఒక అతను మనం వినేవాళ్ళం చాక్లెట్ ఇచ్చి నెక్లెస్ కొట్టేశాడంట అలాంటి రకం ఇతను మీకు ఇచ్చింది చాక్లెట్ మీరు ఆ చాక్లెట్ చూస్తేనే పాపం ఎంత మంచివాడు అని ఉబ్బిబ్బి అయిపోతే టకామని నెక్లెస్ కొట్టి పారిపోయాడు అలాంటి వాడు ఈ జగన్మోహన్ రెడ్డి ఒకే విషయం అడుగుతున్నాను ఈ రోజు రాష్ట్రంలో ఎక్కడైనా చూడండి ఇతను ఒక అహంకారి ఒక సైకో ప్రవృత్తి ఎప్పుడు నేను చూడలేదు ఇలాంటి వ్యక్తిని దుర్మార్గమైన వ్యక్తి ఏదో నన్ను అరెస్ట్ చేశారని నేను చెప్పలేదు మీ విశాఖపట్నంలో మీరు చూశారు శుక్రవారం సాయంత్రం అయితే ప్రొక్లైన్ వస్తుంది దేనికి వస్తుంది ప్రొక్లైన్ అంటే ఎవరైనా అతన్ని ఎదిరిస్తే శనివారం ఆదివారం కోర్టు ఉండదు కాబట్టి అక్కడి నుంచి ప్రాపర్టీస్ అన్ని కూలదోయించని శుక్రవారం సాయంత్రం పంపించే పరిస్థితికి వచ్చారు ఈరోజు గీతం ఉంది గీతం యూనివర్సిటీ ఎంబీఎస్ స్మూర్తి గారు పెట్టారు నేను కూడా పూర్తిగా సహకరించాను అది లాభాల కోసం పెట్టింది కాదు కుటుంబ వ్యవస్థ కాదు నాన్ లాస్ నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్ ఎన్జిఓ ఆర్గనైజేషన్ అది ఈ రోజు మూడు బ్రాంచ్లు ఉన్నాయి విశాఖపట్నంలో ఉన్నాయి హైదరాబాద్ లో ఉంది బెంగళూరు లో ఉంది దేశంలోనే అత్యున్నతమైన యూనివర్సిటీలో గీతం యూనివర్సిటీ ఒకటి అది విశాఖపట్నంలో ఉండడం మనందరికి గర్వ కారణం ఒక డీమ్డ్ యూనివర్సిటీ అలాంటి యూనివర్సిటీలో ప్రొక్లైన్స్ పంపించి కూరగొట్టే పరిస్థితికి వచ్చాడంటే ఎంత దుర్మార్గమో మీరు ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది ఇలాంటివి రెండు కాదు చాలా దుర్మార్గం జరిగింది ఇప్పుడు నేను ఒకే ఒక విషయం చైతన్యవంతులైనటువంటి విశాఖపట్నం వాసులకు పిలిపిస్తున్నా ఉద్దుహూదు వచ్చింది ఉద్దుహూదు కంటే ముందు నేను వచ్చా ఇక్కడికి మీరు ఒక్కసారి గుర్తు చేసుకోండి అప్పుడు హైదరాబాద్ లో ఉన్నాను ఉంటే కంటిన్యూగా మానిటర్ చేశాను తీవ్రమైన తుఫాను వచ్చింది నేనది క్రాస్ అయ్యింది